హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. ఈ రోజు మనము డే 4 మీ బిజినెస్ కి ఒక బ్రాండ్ నేమ్ ఐడెంటిటీ ఎలా క్రియేట్ చేయాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము 100 డేస్ బిజినెస్ ఛాలెంజ్ లో మొదటి 3 రోజులు మనం చాలా ముఖ్యమైన అడుగులు వేసాం, అవునా? మొదటి రోజు మనం తెలుసుకున్నాము డబ్బు లేకుండా బిజినెస్ ప్రారంభించవచ్చా అని, అవునా? సెకండ్ డే మనం ఏం నేర్చుకున్నాము? మనకు సరిపోయే ఐడియా ఎంచుకున్నాం. థర్డ్ డేలో ఆ ఐడియాని బిజినెస్ ప్లాన్ గా మార్చుకున్నాం, అవునా? ఇప్పుడు మన బిజినెస్ కు ప్రాణం పోయాల్సిన సమయం వచ్చిందండి. అంటే మీ బ్రాండ్ క్రియేట్ చేయడం ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రాండ్ అంటే ఒక పేరు కాదు, అది మన గుర్తింపు. మనం ఎవరు, మన విలువలేంటి, ప్రజల మనసులో మనం ఎలా నిలిచిపోవాలో చెబుతుంది మన బ్రాండ్. బ్రాండ్ అంటే ఏమిటో అర్థం తెలుసుకోండి. బ్రాండ్ అంటే కేవలం లోగో కానీ పేరు కానీ కాదండి. బ్రాండ్ అంటే ప్రజలు మీ గురించి అనుకునే ఆలోచన. ఎవరైనా మీ పేరు విన్న వెంటనే వారి మదిలో ఏ భావన వస్తుందో అదే మీ బ్రాండ్. ఫర్ ఎగ్జాంపుల్ చెప్దాం, టాటా అంటే ఒక నమ్మకం, ఒక గుర్తింపు, అవునా కాదా? అలాగే అమూల్ అంటే ఒక క్వాలిటీ, నైక్ అంటే శక్తి, ఉత్సాహం. అలాగే మీ బిజినెస్ గురించి కూడా ప్రజలు ఏ భావన కలిగి ఉండాలో మీరు నిర్ణయించుకోవాలి. First one. Second one, సరైన బ్రాండ్ నేమ్ ఎంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే బ్రాండ్ నేమ్ పెట్టడం అనేది ఒక సృజనాత్మకతగా ఉండాలి. అంటే కనిపించిన ఇది చాలా ఊహాత్మకంగా పని చేసే ఒక బ్రాండ్ గా గుర్తింపు రావాలి. ఒక మంచి బ్రాండ్ నేమ్ ఉండాలంటే ఈ 4 లక్షణాలు అవసరం అండి ప్రతి ఒక్కరికి కూడా. సరైన బ్రాండ్ నేమ్ ఎంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత ఇన్వెస్ట్ చేసామా, ఏమి క్వాలిటీ పెట్టామా అనేది కాదు, మనం ఒక బ్రాండ్ ఎంచుకోవడం కూడా నేమ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్రాండ్ నేమ్ పెట్టడం అనేది ఒక కళ, మీ విజన్, మీ విజువలైజేషన్. ఒక మంచి బ్రాండ్ నేమ్ ఉండాలంటే ఈ 4 లక్షణాలు అవసరం. ఫస్ట్ వన్, మీరు పలకడానికి సులభంగా ఉండాలి ఒక నేమ్ అనేది. అలాగే గుర్తించుకోవడానికి కూడా ఆ నేముని మైండ్ లో మనకు ఆ పేరు వింటానే ఈజీగా గుర్తుండేలా మీరు క్రియేట్ చేసుకోవాలి. అలాగని ఏది పడితే అది పెట్టకూడదండి. ఒక అర్థవంతంగా లేదా ఆకట్టుకునేలా ఉండాలి ఆ నేమ్ అనేది. Fourth one, social media handles.
మీరు ఎవరు మీ నేమ్ సెర్చ్ చేసినా అందుబాటులో ఉండాలి. అంటే ఈజీగా వాళ్ళు టెక్స్ట్ చేస్తానే మీ నేమ్ వచ్చేటట్లు ఉండాలి. ఉదాహరణకి చెప్తాను, మీరు ఏదైనా ఒక హోమ్ మేడ్ ఫుడ్ చేస్తున్నారు, లేదు ఒక డిజిటల్ కోచ్ అనుకోండి, దాని గురించి అయితే పూర్తిగా మేము హోమ్ డెలివరీ సర్వీస్ ఇస్తున్నాము, లేదు మేము హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ ప్రిపేర్ చేస్తున్నాము, లేదు నేను ఒక డిజిటల్ కోచ్, నేను ఈ సర్వీస్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాను అన్నది క్లారిటీ ఉండాలి అందులో. అలాంటి ఈజీ మెథడ్ నేమ్ అనేది మీరు డిజైన్ చేసుకోండి. ఎందుకంటే మీరు పేరు ఎంచుకున్న వెంటనే గూగుల్, యూట్యూబ్, ఇన్స్టాలో ఇప్పటికే ఏమైనా ఉందా అని చూసుకోవాలి ఒకసారి. మీ పేరు యూనిక్ గా ఉండడం చాలా ముఖ్యం. లేదంటే ఆ పేరు అదర్ పర్సన్స్ ఎవరైనా ఆల్రెడీ పెట్టారా అది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకంటూ ఒక యూనిక్ నేమ్ అనేది మీరు క్రియేట్ చేసుకోండి. అప్పుడే మీ బ్రాండ్ ఒక మెసేజ్ రూపకల్పన చెందుతుంది. ఎప్పుడైతే మీరు ఒక నేమ్ ఫిక్స్ చేసుకుంటారో, మీ పేరు ఉన్నంత మాత్రానే సరిపోదండి, మళ్ళీ మీ బ్రాండ్ వెనక ఉన్న సందేశం కూడా స్పష్టంగా ఉండాలి. మీరు ఏమేం సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు, ఎందుకు మీరు దీంట్లోకి వచ్చారు, ఈ బిజినెస్ చేస్తున్నారు, ఎవరికి సహాయం చేస్తున్నారు, వారికి మీరు ఏ విలువ ఇస్తున్నారు, ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పినప్పుడే మీ బ్రాండ్ ఒక మెసేజ్ సిద్ధం అవుతుంది. ఉదాహరణకి హోమ్ మేకర్స్ కి సొంత ఆదాయం సంపాదించడానికి సహాయం చేయడం, లేక ప్రతి మహిళ వ్యాపారినిగా ఎదగడానికి మార్గం చూపడం, ఇలాంటి మెసేజ్ హృదయానికి తగులుతుంది, ప్రేక్షకులు కనెక్ట్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నేటి లక్ష్యమే ఒక ప్రోగ్రామ్ నేను డిజైన్ చేశాను. ఇందులో బిజినెస్ చేయాలనుకుంటున్న వాళ్ళైనా, చేస్తున్న వాళ్ళైనా, చేస్తూ నెక్స్ట్ లెవెల్ వెళ్ళాలనుకునే వాళ్ళకైనా నేను 1 to 1 అలాగే 10 days, 90 days, 1 month courses అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే నేను మీకు ఎవరైనా అప్రోచ్ అవ్వాలి అనుకుంటున్నట్టయితే, మీ బిజినెస్ గ్రో చేసుకోవాలనుకుంటున్నట్టయితే, జీరో ఇన్వెస్ట్మెంట్ తో 10x growth చూడాలి అనుకుంటున్నట్టయితే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వమంటున్నాను కదా. అలా మీరు కూడా మీరు ఒక బ్రాండ్ డిజైన్ చేసుకున్నప్పుడు ఆ బ్రాండ్ ఎలా ముందుకు తీసుకెళ్లాలో క్లియర్ విజన్ బోర్డ్ అనేది మీరు డిజైన్ చేసుకోండి. అదే మీ ప్రొఫైల్లో మీరు పెట్టుకోవాలి. అలా మీరు ఎప్పుడైతే పెట్టుకుంటారో అప్పుడే మీకు ప్రజలు అనేది కనెక్ట్ అవుతారు, వాళ్ళు మీకు లీడ్స్ గా మారుతారు. నెక్స్ట్ విజువల్ ఐడెంటిటీ ఉండాలి. ఎందుకు విజువల్ ఐడెంటిటీ ఉండాలి అంటే ప్రజలు మొదట మీ మాటలు విన్నారు, ముందుగా మీ దృశ్య రూపం విజువల్ ఐడెంటిటీ చూసి అభిప్రాయం ఏర్పరచుకున్నారు. అందుకే మీ బ్రాండ్ కి ప్రత్యేకమైన లుక్ ఇవ్వాలి, విజువల్ ఐడెంటిటీలో ఉండాలి.
అంటే లోగో అయి ఉండొచ్చు, రంగులు అయి ఉండొచ్చు, ప్రాంప్ట్ స్టైల్ అయి ఉండొచ్చు. మనం టెక్స్ట్ చేసేది కూడా చాలా రకాలు ఉంటుందండి. ప్రాంప్ట్ స్టైల్, సోషల్ మీడియాలో పోస్టులు, డిజైన్ శైలి అయి ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నమ్మకాన్ని వ్యక్తపరచాలంటే నీలం రంగు, అవునా? మనలో శక్తి, ఉత్సాహం చూపాలి అంటే ఎరుపు రంగు, అంటే గ్రోత్ చూపించాలి అంటే పచ్చ రంగు, లగ్జరీ అంటే నలుపు, బంగారు వర్ణాలు ఉపయోగించండి. అంటే కన్వే చేసేయాలి, చేసే విధానంలోనే ఉంటుందండి. క్యాన్వా లాంటి ఉచిత టూల్స్ వాడి ప్రొఫెషనల్ గా డిజైన్ చేసుకోవచ్చు. అప్పుడు మాత్రమే మీ బ్రాండ్ వాయిస్ మరియు టోన్ కూడా చాలా ఇంపార్టెంట్ తెలుసా. మీరు ఎలా మాట్లాడతారు, ఎలా రాస్తారు, అది కూడా మీ బ్రాండ్ లో ఒక భాగం. మీరు అవతల వాళ్ళని ఇన్స్పైరింగ్ శైలిలో మాట్లాడుతున్నారా, లేదు అంటే వాళ్ళు కనెక్ట్ అవ్వకుండా డిస్కనెక్ట్ స్టైల్లో మాట్లాడుతున్నారా, ఇది కూడా చాలా ఇంపార్టెంటే. లేక వాళ్ళతో స్నేహపూర్వకమైన టోన్ లో మాట్లాడుతున్నారా, లేదు ప్రొఫెషనల్ గా గంభీరమైన టోన్ లో మాట్లాడుతున్నారా, ఇది కూడా వాళ్ళు మిమ్మల్ని చూసి మీరు ఎవరు అనేది గుర్తుపట్టడానికి మీ వాయిస్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఏదైనా ఇవన్నీ ఉన్నా కన్సిస్టెన్సీ లేకపోతే కూడా ఎప్పటికీ కూడా మన గ్రోత్ కనిపించదు. వీటన్నిటితో పాటు మనకు కన్సిస్టెన్సీ ఉండాలి. ప్రతి పోస్టు, వీడియో, రిప్లై ఒకే భావన, ఒకే శైలి కన్వే చేయాలి. అదే బ్రాండ్ కి స్థిరత్వం, ట్రస్ట్ ఇస్తుంది. అంటే ఈ రోజు ఒకటి, రేపు చాలా మంది చేస్తున్నారు, సోషల్ మీడియా స్టార్ట్ చేస్తారు. ఈ రోజు కుకింగ్ వీడియో పెడతారు, రేపు బిజినెస్ వీడియో పెడతారు, ఇంకొక రోజు మోటివేషనల్ వీడియో పెడతారు, ఇంకో రోజు ట్రావెలింగ్ వీడియో పెడతారు. అది కాదు, మీకంటూ స్పెసిఫిక్ ఒక బ్రాండ్ ఉండాలంటే మీరు దేని గురించి చెప్తున్నారో అదే ఉండాలండి. అప్పుడే మీ వాయిస్ వింటాను. ఈ రోజు పలానా ఆవిడ, ఈ రోజు అనితారెడ్డి గారు వచ్చారంటే బిజినెస్ గురించే ఉంటుంది, లేదంటే మోటివేషనల్ అన్న సెల్ఫ్ అవేర్నెస్ గురించే ఉంటుంది. అంతే తప్పితే ఇంకా అదర్వి ఉండవు అనేది ఒక బ్రాండ్ అనేది ఉంటుంది. మీరు కూడా అలాగా ఏదైనా ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోండి. బ్రాండ్ అంటే కేవలం మీరు చెప్పేదే కాదండి, ప్రజలు మీతో కలిసినప్పుడు అనుభవించే భావన. మీ వీడియోలు, పోస్టులు, రిప్లైలు, ప్రతి ఇంటర్వ్యూలో ఒకే ప్రొఫెషనల్ టోన్ తో ఉండాలి. ప్రతిసారి ప్రేక్షకుడు మీ కంటెంట్ చూసినప్పుడు అదే ఆ అనితారెడ్డి బ్రాండ్ అని ఫీల్ అవ్వాలి. నేను ఏ వీడియో చేస్తున్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా, మేడం మీరు ఇదే కదా, మీరు బిజినెస్ గురించే చెప్తారు కదా అనేది ఒక నమ్మకం ఏర్పడింది. మీరు కూడా అలా ఏర్పరచుకోవాలి. ఎప్పుడైతే మనమే మన ప్రోడక్ట్ కు ఒక బ్రాండ్ అంబాసిడర్ అవుతామో అదే నిజమైన బ్రాండ్ అవుతుందండి.
ఓన్ బ్రాండ్ మన టోన్ చూస్తానే గుర్తుపట్టడానికి ఒక సిగ్నేచర్ అనేది ఉంటుంది. మాట, మన నోటి నుంచి వచ్చే మాట. ఫర్ ఎగ్జాంపుల్ కు లలిత జ్యువెలర్స్ కిరణ్ గారు ఉన్నారు. డబ్బు ఊరికే రాదు అని ఆ మాట అంటానే మనకు ఎంత మంది ప్రజలు ఉన్నా కూడా మనకి కిరణ్ గారే గుర్తొస్తారు. రీసెంట్ బిజినెస్ లో సక్సెస్ అయిన మిసమ్మ మాది కాదు మనది అంటాడు. అంటే అది ఒక బ్రాండ్ సిగ్నేచర్ అయినా మీ దానికి మీరు ఏదో ఒకటి క్రియేట్ చేసుకున్నప్పుడే మీ బ్రాండ్ నిజమైన బ్రాండ్ అవుతుందండి. ఈ రోజు మనం నేర్చుకున్నాము, బ్రాండ్ అంటే పేరు కాదు, అది ప్రజల మనసులో మీరు సృష్టించే అనుభవము. పేరు, సందేశం, లుక్, టోన్ ఇవన్నీ కలిసి మీ వ్యాపారాన్ని ప్రత్యేకం చేస్తాయి. రేపు మనము నేర్చుకోబోతున్నాము ఈ బ్రాండ్ ని సోషల్ మీడియాలో ఎలా స్థాపించాలి. ఇప్పుడు కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి my brand is brand అని. నేను మీ అనితారెడ్డి. మనం కలిసి ప్రపంచానికి మన బ్రాండ్ ను చూపిద్దాం. ఏమంటారు? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే మీరు ఎవరైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, లేదంటే స్టార్ట్ చేసాము నెక్స్ట్ లెవెల్ కి ఎలా వెళ్ళాలో తెలియలేదు అనుకుంటున్నా, లేదు బిజినెస్ లో ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి అనేది మీరు తెలుసుకోవాలనుకున్నా, నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళడానికి మీరు చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేసాము, మేము 1 మంత్ బాగానే గ్రో అయింది, సెకండ్ మంత్ చాలా స్లో అయిపోయింది, లేదు 6 మంత్స్ బాగా చేయగలిగాము ఇప్పుడు స్లో అయిపోయింది, ఇలా చాలా మంది చెప్తున్నారు. డిజిటల్ స్కిల్స్ యాడ్ చేస్తూ ఎలా ఎంపవర్ అవ్వాలి అన్నదానికి నేను స్పెసిఫిక్ గా కోచింగ్ ఇస్తున్నానండి. 1-to-1 కావాలనుకున్నా 10 days, 30 days, 90 days programs design చేయడం జరిగింది. స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్.